అందరికీ నమస్కారం. మేము ఈరోజు శ్రీలంక వచ్చాం. ఈరోజు కాదు, ఒక సెవెన్ డేస్ అయింది. ఆ సెవెన్ డేస్లో కూడా శ్రీలంకలో ఇంపార్టెంట్ ప్లేసులతో పాటుగా మొత్తం ఈ శ్రీలంకలో ఉన్నటువంటి సిటీలు కానీ కొన్ని చూడవలసిన ప్రదేశాలన్నీ చూసాం. చూసినప్పుడు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే భారతదేశానికి శ్రీలంకకి కూడా. అయితే మన దేశాన్ని విమర్శిస్తున్నారని అనుకోవద్దు, పూర్తిగా వీడియో చూసిన తర్వాతే మీరు మీ ఒపీనియన్ని తెలియజేయండి. నేను నా ఉద్దేశం ఏంటంటే, ఒక దేశం వచ్చాము, ఆ దేశం తాలూకా ఇంపార్టెంట్ లేదా మంచి విషయాల్ని మనం కూడా నేర్చుకోవాలని. అక్కడ ఉన్న చెడ్డ విషయాలు మనకు అనవసరం, మంచి ఏదైతే ఉందో అది మనం నేర్చుకోవాలి ప్రతి మనిషిలో కానీ దేశం. ఈరోజు గో- ఏంటంటే ఈ బా బయటకు వచ్చిన వెంటనే శ్రీలంక ఎయిర్పోర్ట్లో దిగి బయటకు వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలకి మూడు వేల రూపాయలు ఇచ్చారు వాళ్ళు. ఎక్కడ బ్యాంక్స్ పెట్టారు, ఎక్కడ పడితే అక్కడ బ్యాంక్స్లో మనం కరెన్సీ మార్చుకోవచ్చు. బయటకు వస్తే మూడు వేలకి మూడు వందలు, మూడు వేల మూడు వందలు, మూడు వేల ఐదు వందలు కూడా ఇచ్చారు. కొన్ని దగ్గర నాలుగు వేలు కూడా ఇచ్చారు మాకు బయటన, అంటే బ్యాంకులకు సంబంధం లేకుండా. అంటే కరెన్సీ వాల్యూ ఎలా పెరుగుతుందో చూడండి. అది వీరి దేశం తాలూకా పరిస్థితి. అయితే ఈ దేశం ఎప్పటికైనా సరే మళ్ళీ మామూలు మామూలు స్థితికి వస్తుందా? వచ్చే పరిస్థితి అయితే నాకు బాగా కనబడుతుంది. ఎందుకంటే దేశంలో కరప్షన్ వల్ల ఈ దేశానికి ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు, కానీ అది చాలా టెంపరీ అని అనిపిస్తుంది మనకి. చాలా సన్నిహితంగా స్నేహబంధంగా ఎప్పటి నుండో కొన్ని వేల సంవత్సరాల క్రితం నుండి కూడా భారత్ శ్రీలంక ఒకే దేశంగా ఆ, వచ్చాయన్నమాట. అయితే ఈరోజు ఈ దేశం గురించి కొన్ని విషయాలు చెప్పుకుంటూ ఉండం. నేను రాసుకొని ప్రిపేర్ అయ్యి మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ ఏడు రోజుల్లో మనం చూసినటువంటి విషయాలు మనకి తెలిసినటువంటివి మీతో షేర్ చేసుకోవాలంటే మర్చిపోతానేమో అని చెప్పి కొన్ని విషయాలు రాసుకున్నాను. ప్రధానంగా శ్రీలంకలో మేము చూసింది ఏంటంటే నీట్ అండ్ క్లీన్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే చాలా నీట్గా ఉంది. విలేజ్ల్లో కానీ సిటీస్లో కానీ అలాగే హోటల్స్లో కానీ, చిన్న పాక హోటల్లో వెళ్ళినా సరే చాలా నీట్గా క్లీన్గా ఉంది. ఎక్కడ కూడా వాళ్ళు డస్ట్బిన్స్ పెట్టుకొని అక్కడే వేసుకుంటున్నారు తప్ప ఎక్కడ పడితే అక్కడ పడేయట్లేదు. అది చాలా నీట్ నచ్చింది. దేశం మొత్తంలో మేము ఏడు రోజుల్లో కొన్ని వేల కిలోమీటర్లు తిరిగాం, సిటీలో ఉన్నాం, విలేజ్ల్లో వెళ్ళాం, చాలా ఇంటీరియర్ ప్లేసుల్లో మనకి కొన్ని దేవాలయాలు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళాం. అలాగే ఈ శ్రీలంకని వదిలి వేరొక దీవికి వెళ్ళాం, అక్కడ కూడా కొన్ని దేవాలయాలు ఉన్నాయంటే మనం బుక్ ఒక బోట్ బుక్ చేసుకొని వెళ్ళాము. అది వీడియో కూడా మీకు ముందు పెట్టాను. అక్కడ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడ కూడా ఒక పేపర్ కానీ ఏమీ లేదు. ముఖ్య విషయం మీకు ఏం చెప్పాల్సింది ఏంటంటే ఈ ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ కనబడలేదు, ఎక్కడ ప్లాస్టిక్ కవర్ కనబడలేదు. అది నాకు చాలా బాగా నచ్చింది. అందువల్ల ప్లాస్టిక్ కవర్లు కానీ చెత్త కానీ రోడ్డు మీద లేదు ఒకటి. రెండోది, ట్రాఫిక్కి సంబంధించి చూస్తే ట్రాఫిక్ రూల్స్ నూటికి నూరు పాళ్ళు పాటిస్తున్నారు. ఎవరు వెళ్ళవలసిన వేలో వాళ్ళు వెళ్తున్నారు తప్ప ఓవర్టేక్ చేయడం కానీ హార్న్ కొట్టడం కానీ లేదు. హెల్మెట్లు ఇద్దరు ధరిస్తున్నారు. కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, డ్రైవరు పిలియన్ డ్రైవర్ ఇద్దరు కూర్చుని ఇద్దరు హెల్మెట్ ధరిస్తున్నారు. స్పీడ్ లిమిట్స్ పాటిస్తున్నారు. మాకు చాలా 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 మంచి వెహికల్, కాస్ట్లీ వెహికల్ కూడా. కానీ ఆడు ఎప్పుడు కూడా సిక్స్టీ మించి ఎక్కడ వెహికల్ ఫాస్ట్ వెళ్ళలే. ఖాళీగా హైవేలో వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఒక్క వెహికల్ లేదు, ఒక మనిషి కనబడలే. అయినా సరే వాడు స్పీడ్ లిమిట్ పాటించాడు. మా వెనకాల కారు వెనకాలే వస్తుంది తప్ప ఆడు మమ్మల్ని ఓవర్టేక్ చేయలే, హార్న్ కొట్టలేదు ఎక్కడ కూడా. ఎవరైనా పబ్లిక్ క్రాస్ చేస్తున్నప్పుడు వెహికల్స్ ఆటోమేటిక్గా ఆపేశారు. అంతేకాని హార్న్ కొట్టేయడమో లేకపోతే వాళ్ళ మీదకి వెళ్ళిపోవడమో ఇలాంటివి ఏం చేయలే. ఇవి చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఇలాంటి డిసిప్లిన్ మనం నేర్చుకోవాలని చెప్తున్నానే తప్ప వీళ్ళని పొగడ్డం కాదు. వీళ్ళు ఈ దేశంలో పొగిడే అంత దేశం కాకపోయినా చిన్న దేశం అయినప్పటికీ కూడా వీళ్ళలో కొన్ని మంచి అనేటువంటిది మనం నేర్చుకోవాలి. అందుకు నేను ప్రత్యేకంగా మీకు ఈ వీడియో ద్వారా చెప్తున్నా. చివరికి ఇంకా బాగుంటుంది, మీరు ఆలకించండి. ఇంకొక విషయం ఏంటంటే టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు కానీ మనకి చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. మనం అంటే టూరిజం కంట్రీగా డెవలప్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో టూరిస్టులకి చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. మేము ఎక్కడ చూసినా సరే ఫారినర్స్ కనిపించారు, మన ఇండియన్స్ కనిపించారు, especially Telugu people, Tamil people ఎక్కువ కనిపించారు. ఇండియాలో పీపుల్ కంటే ఫారెన్ ఆల్మోస్ట్ ఆల్ కెనడా చూసాము, బ్రెజిల్ నుండి వచ్చిన వాళ్ళు చూసాము, అలాగే ఫ్రాన్స్ నుండి వచ్చిన వాళ్ళు చూసాము. చాలామందితో చూసి వాళ్ళు ఏ కంట్రీస్ నుండి వచ్చారో కనుక్కొని వాళ్ళతో ఫొటోస్ తీయించుకున్నాం. చాలా సరదా అనుకోండి. కానీ అన్ని దేశాల నుండి ఈ దేశాన్ని సందర్శించడానికి వస్తున్నారు అంటే ఇక్కడ టూరిస్టులకి చాలా రెస్పెక్ట్ కనిపించింది. అంతేకాకుండా ఇక్కడ వీళ్ళ కంట్రీ పీపుల్కి వీళ్ళు వీళ్ళే రెస్పెక్ట్ ఇచ్చుకుంటున్నారు. ఏ ఏ విషయంలో అంటే మీరు ఒక టీ తాగితే మా గైడే చెప్తున్నాడు, పర్లేదండి వంద రూపాయలు రెండు వందలు ఇవ్వచ్చు అని చెప్పి. కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. వాటర్ బాటిల్ నాలుగు వందలు ఉంది, ఆమ్లెట్ ఆరు వందలు ఎనిమిది వందలు ఉంది, బీరు బాటిల్ పద్నాలుగు వందలు ఉంది. చాలా కాస్ట్. మన ఇక్కడ లివింగ్ అనేటువంటిది చాలా కాస్టే ఉంది. అయినప్పటికీ కూడా పబ్లిక్ టూరిస్టులు వస్తున్నారు అంటే వీళ్ళ తాలూకా క్లీను, నీట్నెస్, రెస్పెక్టు ఇవన్నీ కూడా భాగం. ఎందుకు టూరిజం గురించి చెప్తున్నాను అంటే పైసా లే ఖర్చు లేకుండా, పెట్టుబడి లేకుండా దేశాన్ని డెవలప్ చేసేటువంటి ప్రక్రియలో మొట్టమొదటి టూరిజం. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అని ప్రధాని మోడీ గారు అంటుంటే నాకు అర్థమయ్యేది కాదు, అన్నీ వదిలే స్వచ్ఛ భారత్ అంటారేంటి ముసలోడు అని చెప్పి. స్వచ్ఛ భారత్ ఉంటే ఎప్పుడైతే టూరిస్టులు భారతదేశానికి వచ్చారో రూపాయి పెట్టుబడి లేకుండా వేల మందికి, మన దేశంలో అయితే లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, లక్షల కోట్ల ఫారిన్ కరెన్సీ మనకు వస్తుంది. అందుకోసం టూరిజాన్ని డెవలప్ చేసుకోవచ్చు. పెట్టుబడి లేదు, రిస్క్ ఉండదు. అది టూరిజం తాలూకా గొప్పతనం అనమాట. అందు అది గ్రహించినటువంటి ప్రధానమైనటువంటి ప్రజల్లో శ్రీలంక ప్రజలు కూడా ఒకటని కూడా చెప్పుకోవచ్చు. ఇంకో విషయం నేను చూశాను, మేము బస్సులో వెళ్తున్నప్పుడు ఒక ఓపెన్ ప్లేస్ వచ్చింది. అక్కడ ఎక్కడా కూడా విలేజ్లు కానీ కనీసం మనిషి కనబడలేదు ఒక గంట రెండు గంటల జర్నీల్లో. కానీ దిగి యూరినల్కి వెళ్దాము అంటే ఒప్పుకోలేదు. గైడ్ కానీ డ్రైవర్ కానీ కుదరదు, ఓపెన్లో మీరు ఎక్కడ పడితే అక్కడ అవుట్ సైడ్ పోవడం కుదరదు అన్నాడు. యూరోపియన్ కంట్రీస్లో ఆలకించాను తప్ప నేను ఎక్కడ ఆలకించలేదు. మన దేశంలో ఎక్కడ పడితే అక్కడే మనం ఊచపోసేస్తాం, దొడ్డుకెళ్ళేస్తాం అంతా కూడా. కానీ ఇక్కడ అలా చేయలే. ఇక్కడ ఓపెన్లో పోస్తాం రా బాబు, అక్కడ మనిషి ఎవరు లేడు కదా అంటే కుదరదు అని చెప్పారు. మేము మళ్ళీ మాకు ఒక టీ షాపుకి తీసుకెళ్ళి అక్కడ యూరినల్ అంటే ఫిమేల్ వేరు మేల్ వేరు ఉన్న దగ్గర క్లియర్గా నీట్గా ఉంది, అక్కడ ఉపయోగించుకోమని చెప్పారు. అంటే ఎంత జాగ్రత్తగా ఎంత నీట్గా ఉంటున్నారో ఒకసారి ఆలోచించాలి. పబ్లిక్లో అవేర్నెస్ ఉండబట్టికే అంత ఖచ్చితంగా జరుగుతుంది అది. ఓపెన్ ప్లేస్లో కూడా వాడు ఈ దేశంలో శ్రీలంకలో విలేజ్ల్లో హండ్రెడ్ కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత కూడా ఒక్క మనిషి కనబడలేని ప్లేస్ గురించి నేను చెప్తాను. అది ముఖ్యం అనమాట. ఇక్కడ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు చెప్పాను కదా, బీరు బాటిల్ పద్నాలుగు వందలు ఉంది, సిగరెట్ నూట ఒక సిగరెట్ నూట యాభై రూపాయలు ఉంది, అగ్గిపెట్టి ఇరవై రూపాయలు ఉంది. చాలా ఆశ్చర్యం అనిపించింది. అగ్గిపెట్టి తీసుకుని ట్వంటీ రూపీస్ అడిగితే అగ్గిపెట్టి ట్వంటీ ఎయిటీ, మనం సిగరెట్ తీసుకొని కాల్చేస్తాం అగ్గిపెట్టి తీసుకొని. అలా ఒప్పులేదు, సిగరెట్ పెట్టు సిగరెట్ కొనుక్కుంటే అగ్గిపెట్టి కూడా ఇరవై రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలి. అలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు మెయింటైన్ చేయవలసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు. పోలీసులు కూడా రోడ్డు మీద హెల్మెట్ పెట్టుకొని నిలబడుతున్నారు, గ్లౌజెస్ పెట్టుకొని. విలేజ్ల్లో కూడా హైవే హైవేల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ పోలీస్ సిస్టమ్ ఉంది. పోలీసులు కూడా ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ చెక్ చేయడం అది ఉంది, హెల్మెట్ ఉంది, అలాగే గ్లౌజెస్ ఉన్నాయి, రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నారు. కరప్షన్ స్థాయి ఎలా ఉందన్నది మనకు తెలియదు, మనం లోకల్ పీపుల్ కాదు కాబట్టి మనకు తెలియకపోవచ్చు, కానీ చాలా బాగుందనేసి చెప్పాలి. ప్రధానంగా ఒక విషయం మీకు చెప్తాను, ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ కానీ చాలా తక్కువగా ఉంది. నాకు ఎక్కడ ప్లాస్టిక్ కవర్లు అయితే నేను చూడలేదు. మనం అగ్గిపెట్టుకున్న ప్లాస్టిక్ కవర్ ఇస్తున్నాడు, కూరగాయలు కొన్న ప్లాస్టిక్ కవర్ ఉంది, అన్నిటికీ ప్లాస్టిక్ కవర్లు ఉన్నాయి. ప్లాస్టిక్ కవర్ అనేది నేను చూడలేదు. ప్రత్యేకంగా ఈరోజు మీకు వీడియో పెట్టడం, మేము ఉన్న హోటల్ రూమ్లోనే కూర్చొని పెట్టాము. ఫస్ట్ ఎయిర్పోర్ట్లో చేద్దాం అనుకున్నాం, ఇంత టైం అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఉండదేమో, మనం వీడియో ఇక్కడే చేసేద్దాం, లాస్ట్ రోజు కదా, ఇక్కడ చేస్తే ఎప్పుడైనా మనం పోస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. నేను మన దేశాన్ని అవమానించే ఉద్దేశం కాదు, కానీ మన దేశం నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. నూట నలభై కోట్లు ఉన్నటువంటి చైనా చాలా నీట్గా ఉంటుందట. అలాగే మొట్టమొదట డర్టీ డర్టీయెస్ట్ కంట్రీస్లో మొట్టమొదటిది ఏది అంటే భారతదేశం, రెండోది ఉగాండా వస్తుందట. అంటే ఏ స్థాయిలో ఉన్నామన్నది మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో పెట్టాను. ఒక్కరు మారినా మీరు మారినట్టే, మార్పు అనేది స్టార్ట్ అయినట్టే. మీరు మారితే ఖచ్చితంగా మీ పిల్లోడు మారుతాడు, మీ మనవడు మారుతాడు. కాబట్టి మీ దగ్గర నుండి మొదలవుతుందని నా తలక భావన. నేను చాలా రోజులు బట్టి భగవంత్ సాక్షిగా ఎక్కడికి కూరగాయలకి వెళ్ళాలన్నా సంచి పట్టుకెళ్తాను, నాన్ వెజ్ తెచ్చుకోవాలంటే ఆ బాక్స్ పట్టుకెళ్తాను, లేకపోతే తేను, ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్తాను. కానీ సంచి లేదు కదా ఇవాళ కవర్ ఇచ్చి అని నేను తేనండి. అలాగే అందరూ కానీ చేస్తే మనకు షాప్ వాడు ఇస్తున్నాడు కాబట్టి నేను తెస్తున్నాను, వాళ్ళు సంచి తెచ్చుకోవట్లేదు కాబట్టి మేము కవర్ ఇస్తున్నాం అన్న లాజిక్లు వద్దు. వైన్ అమ్ముతున్నారు కాబట్టి నేను తాగుతున్నాను, నేను తాగుతున్నాడు కాబట్టి అమ్ముతున్నాను, ఈ లాజిక్ వద్దు. మీరు మన దేశం బాగుండాలి అంటే ఖచ్చితంగా కొన్ని పాటించాలి. ఏం పాటించాలి అంటే క్లీన్ అండ్ నీట్. మీరేం పెట్టుబడి లేనటువంటి వ్యవహారం అండి ఇది. ప్లాస్టిక్ కవర్లు వాడొద్దు, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయొద్దు, డస్ట్బిన్లోనే వేయండి, వాడు ఎవడో వచ్చి పట్టుకెళ్తాడు. లేకపోతే ఎక్కడో ఒక మూలన పెట్టి దాన్ని బర్న్ చేయడమో సంథింగ్ ఏదో చేయొచ్చు. ఇలాంటివి పరిస్థితులు భారతదేశానికి వస్తే ఖచ్చితంగా మనం కూడా ఏదో రోజు క్లీన్ అండ్ నీట్ కంట్రీ అవుతుంది, డర్టీయెస్ట్ కంట్రీస్ నుండి బయటకు వస్తాము, టూరిజం పెరుగుతుంది, రూపాయి పెట్టుబడి లేకుండా భారతదేశం అనేటువంటి అభివృద్ధి చెందుతుంది. మనం కాదు, మన మార్పు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత బెనిఫిట్ అంటే మీ పిల్లలు కానీ మీ మనవలు కానీ దాని తాలూకా అనుభవిస్తారు. ఒక చెట్టు నాటితే ఇమీడియట్గా పళ్ళు వచ్చేసి ఇమీడియట్గా మనం తినేము. ఈరోజు నాటినటువంటి పండు ఏదైతే ఉందో ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మీ పిల్లలు మీ మనవలు అనేటువంటిది ఎంజాయ్ చేస్తారు దానివల్ల. అలాగ చూసుకోవాలి ఫ్రూటు. మనం కష్టపడ్డాము అంటే మన నెక్స్ట్ జనరేషన్ ఖచ్చితంగా దాని మీద సుఖపడుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను. నీట్ అండ్ క్లీన్గా ఉండండి, ప్లాస్టిక్ కవర్లు వాడొద్దు దయచేసి, టూరిస్టులకి రెస్పెక్ట్ ఇవ్వండి, రోడ్ల మీద హార్న్ కొట్టొద్దు, హెల్మెట్ ధరించండి, అలాగే ట్రాఫిక్కి అంతరాయం కలిగించొద్దు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ దూరిపోవట్లేదు. సిగ్నల్ పడితే ఖచ్చితంగా అందరూ లైన్లోనే ఉంటున్నారు. ఇది ఎక్కడో యూరోప్లో చూసాం కానీ శ్రీలంకలో చూడడం అనేది చాలా కష్టం. ఇంటీరియర్ ప్లేసుల్లో కూడా మాకు ఎంతో ఇంటీరియర్ ప్లేస్కి తీసుకెళ్ళాడు మా డ్రైవర్. అందరూ అక్కడ ట్రాఫిక్ వస్తుంటే సిగ్నల్ పడితే అయిపోయారు, ఎవ్వరూ లేరు అక్కడ. ఒక్కడో ఉన్నాడు, ఒక్కడో బస్సు ఆఫీస్ కూర్చున్నాడు, మినీ బస్సు లాంటిది అనమాట ఒక, అది ఆపి కూర్చున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, సరదా అనిపించింది. మళ్ళీ ఇలాంటి దేశాల్లో రావాలి. మాతో పాటు వచ్చినటువంటి సుబ్బరాజు గారు, తర్వాత వర్మ గారు, వీళ్ళు ఏమన్నారంటే, సార్ మనం కూడా ఇక్కడ ఒక సైట్ తీసుకుని ఒక ఎకరం అరెకరం తీసుకుని ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా ఉండొచ్చండి, ఎక్కడికెళ్ళా పొల్యూషన్ లేదు, నీట్గా ఉంది అని వాళ్ళందరూ హ్యాపీ అయ్యారు. నాతో పాటు వచ్చి అంటే మేము క్లోజ్గా ఉన్నాం కాబట్టి ఎక్కువగా మాట్లాడుకున్న విషయాల్లో బయటపడ్డాయి. మాతో పాటు వచ్చిన ఇరవై రెండు మంది కూడా అదే ఒపీనియన్ చెప్పారు, ఇంత నీట్గా భారతదేశం లేదు, ప్రతి దగ్గర హార్న్ కొడతారు, డిస్టర్బ్ చేస్తారు, ఆ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ చూసినా కాలువల నిండా అట్ల నిండా అని అందరూ అన్నారు, అందరూ ఒప్పుకున్నారు. మేము ముగ్గురు ఎక్కువగా మాట్లాడుకోవడం వల్ల మేము ఈ పాయింట్స్ అన్నీ కూడా వాళ్ళు డిస్కస్ చేసుకున్నవి, వాళ్ళు చెప్పినవి కూడా ఉన్నాయి ఇందులో. అది నేను చెప్తున్నాను ప్రధానంగా, మీరు మనందరం కలిపి చేస్తేనే దేశంలో అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ వీడియో, అందరికీ చూపించండి, అందరూ పాటించే విధంగా చేయండి. మళ్ళీ మన దేశాన్ని డెఫినెట్గా బాగా అభివృద్ధి అభివృద్ధి పదంలో నడిపించుకుందాం అని చెప్పి మీ అందరికీ వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత మాతాకి జై.